నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. శుక్రవారం రోజు లలితాదేవి యొక్క అత్యంత శక్తివంతమైన మహామంత్రాన్ని ఈరోజు పారాయణ చేద్దాం. ఈ మంత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వారికి అనారోగ్య సమస్యలు మరియు అపమృత్యు భయాలన్నీ తొలగి ఆరోగ్యవంతులవుతారు మరియు అఖండ ఐశ్వర్యవంతులవుతారు. కనుక లలితా అమ్మవారి ఉపాసన చేసిన వారికి అనారోగ్య సమస్యలంటూ ఉండవు. కనుక ఈ మంత్రాన్ని లలితాదేవి ఆలయంలో కూర్చొని, అలా వీలు కాని పక్షంలో లలితాదేవి యొక్క చిత్రపటాన్ని పూజామందిరంలో కూర్చొని ఈ మంత్రాన్ని నిష్టగా పారాయణ చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కనుక ఈ మంత్రాన్ని పఠించండి, లలితా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవండి. మంత్రం: శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. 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 శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః.